జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఫిబ్రవరి మాసము రెండవ నెల పదహారవ తారీఖు ఆదివారము చవితితో మొదలుకొని ఇరవై ఎనిమిదవ తారీఖు శుక్రవారము అమావాస్యతో ముగిసేటటువంటి ఈ తిథుల వ్యవధి కాలంలో కుంభరాశి కలిగిన వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ఈ అర్ధమాస కాలంలో ఆ రాశి కలిగిన వారి యొక్క ఫలిత ప్రభావాలు ఏ విధంగా జరుగుతాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ప్రథమంగా ఈ కుంభరాశి కలిగిన వారు సహజంగా మనసులో ఉన్నటువంటి అంశాలని బయటపడి పది మందికి చెప్పుకొని అల్లరి చేసుకునేటువంటి తత్వం సహజంగా వీరికి ఉండదు. కొంతవరకు ఆలోచించి మెచ్యూరిటీగా నిర్ణయాలు తీసుకునేటటువంటి గుణ ప్రభావమే ఉంటుంది. వీరి మనస్తత్వం కూడా ఎదుటివారు ఏదన్నా బాధించగలిగినా, ఎవరేదన్నా ద్రోహం చేసినా, ఎవరేదన్నా గాయపరిచినా అది జీవితకాలం గుర్తుపెట్టుకునేటువంటి మనస్తత్వం కలిగిన వారు ఈ రాశి కలిగిన వారు. అలాంటి వీరికి కొంత నమ్మినటువంటి వారి నుంచే కొన్ని సమస్యలు, వెన్నుపోటు పొడిచేటటువంటి కొన్ని ఇబ్బందులు, నమ్మి డబ్బు పరంగా నష్టం చేయటం కానీ, షూరిటీలుగా కానీ, హామీలుగా కానీ ఇబ్బందులు పెట్టే పరిస్థితులు చేయటం, లేకపోతే ఏదైనా రుణంగా అప్పుగా తీసుకొని అందులో వీరిని ఇరికించటం కానీ, సమయానికి కట్టకోకుండా ఆ అమౌంట్ని పూర్తిగా మాఫీ చేసే విధంగా, అంటే ఎగ్గొట్టే విధంగా వాళ్ళు ప్రయత్నం చేయటం కానీ, ఈ తరహా సంబంధించినటువంటి ప్రయత్నాలని రూపంగా వీళ్ళని నష్టం చేసే విధంగా ఆలోచించి పథక ప్రకారంగా వీళ్ళని ఇబ్బంది పెట్టే ప్రక్రియ చేయటం. అంటే ఏదైతే వీరు తనకు సంబంధించినటువంటి వారు అనుకుంటారో వారి నుంచి వీళ్ళకి ధన ప్రభావంగాను, సొమ్ము పరంగాను, వస్తు పరంగాను, వాహన పరంగాను, ఆస్తి పరంగాను ఏదో ఒక నష్టం నమ్మిన వాడే ఎన్నుపోటు పొడుస్తాడన్నట్టుగా అలాంటి నష్టం మాత్రం ఈ రాశి కలిగిన వారికి ఈ సమయకాలంలో జరిగే ప్రమాదం మాత్రం అధికంగా ఉంది. దాని వలన మీరు అజాగ్రత్తను వీడి జాగ్రత్తగా ఉండటము చాలా ముఖ్యము. ఆలోచనతో తెలివిగా, ఆలోచనతో, విచారణతో, ఆశ్రయంతో ముందుకు వెళ్ళటం చాలా అవసరం. అలాగే ఈ రాశి కలిగినటువంటి వారికి ఈ సమయకాలం అంతా ఆరోగ్య పరిస్థితులు కూడా అంతగా అనుకూలత ఉండదు. ఆరోగ్యంలో కొద్దిగా చిన్న చిన్న సమస్యలు, ఏదో గందరగోళం, అలాగని మెడిసిన్ వేసుకునేంత ప్రమాదకరం కాదు, హాస్పిటల్ అడ్మిట్ అయ్యేదంత కాదు, అలాగని ప్రశాంతత ఇంట్లో ఆనందంగా ఉండే విధంగా కాదు. కుదుట లేనిది అంటే మనసు ప్రశాంతం లేకపోవడం వల్ల వచ్చేటటువంటి ఇబ్బంది, ఆ తరహా సంబంధించిన సమస్య కొంత ఇబ్బంది ఎదురవుతాయి. భార్యాభర్తల మధ్య కూడా కొన్ని సమస్యలు, అంటే ఇంటి పరిస్థితులు బాగోలేదని అర్థం చేసుకునే పరిస్థితి భర్తలోనూ, భర్త పరిస్థితి బాగోలేదని అర్థం చేసుకునే పరిస్థితి భార్యలోనూ లేకపోవటము, లేకపోతే ఈ సమయకాలం ఈ రాశి కలిగిన ఫలిత ప్రభావాలు కొంత వ్యతిరేకతలు చూపించటము, కొంచెం సమస్యల్లో ఉన్నప్పుడు కలిసికట్టుగా ఉండాల్సిన స్థితిలో ఉండి కూడా కొంచెం చిన్న చిన్న సమస్యలకి ఇబ్బందులు పడటము, ఒకరి మీద ఒకరు కాస్త వేరే రకంగా ప్రయత్నాలు చేసుకోవటం, ఫైర్ అవ్వటము, ఇలా కాస్త మనస్పర్ధతలు తయారయ్యి భార్యాభర్తల మధ్య కూడా కొన్ని లేనిపోయినటువంటి సమస్యలు కూడా తయారయ్యి దాని వలన ఒకరి మధ్య ఒకరికి ఉన్నటువంటి అవగాహన, ఒకరి మీద ఒకరికి ఉన్న రెస్పెక్ట్ పోగొట్టుకునే పరిస్థితులు కూడా అధికంగా ఉంటాయి. ఈ సమయకాలం ముందు మీ బంధుమిత్రులతో కానీ అయిన వాళ్ళతో కానీ ఏదైనా టైం స్పెండ్ చేసే పనులుంటే వాటికి దూరంగా ఉండండి. ఎక్కడైనా ఒంటరిగా ప్రశాంతంగా బయటికి వెళ్ళేదానికి ప్రయత్నం చేయండి. అలాగే ఎవరితో ఏది మాట్లాడినా కానీ ఆచితూచి మాట్లాడాలి, వెనక తిరిగి చూసి మాట్లాడాలి. అంటే ఇప్పుడు మనకు శత్రువు అనేవాడు మన దగ్గరికి లేడు కదా, వాడికి సంబంధించిన వాళ్ళు ఇక్కడ లేరు కదా అని తొందరపడి మాట్లాడే ప్రయత్నం చేసుకోవద్దు. మనం నమ్మిన వాడే వాడికి మిత్రుడే శత్రువు అయ్యే మార్గాలు కూడా ఉన్నాయి. అలాగే కుటుంబంలో కొన్ని చిన్న చిన్న చిక్కులు, చికాకులు, కాస్త మనస్పర్ధలు కలిగించేటటువంటి బాధలు అవి ఈ ఇరవై ఎనిమిది అమావాస్య వరకు కాస్త మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. అప్పటి వరకు కొంచెం ఓపికగా ఉండటం, కాస్త నిదానంగా ఆలోచనతో నడుచుకోవటం మంచిది. ఏదైతే ఈ ఇరవై ఎనిమిది శుక్రవారం అమావాస్య వరకు కూడా మనం అనుకున్నది ఆలోచించేది ఒకటైతే మనకు జరిగేది ఒకటి, ఇది చేద్దాం అనుకుంటే దానికి వ్యతిరేకం అయ్యేది ఒకటి, ఈ దారిని పోదాం అనుకుంటే దానికి ఇంకొక రూపాన రావటం ఒకటి, ఇంట్లో చిన్న పిల్లోడు, చిన్న బిడ్డ, తర్వాత కుటుంబంలో అన్నదమ్ములు కూడా ఒక్కొక్క సమయంలో మన మాట వినలేని పరిస్థితుల్లో ఉండేటటువంటి ప్రక్రియలు జరుగుతాయి. కాబట్టి దానికని మీరు ఈ సమయకాలం ముందు కూడా కాస్త జాగ్రత్తగా నిదానంగా ఆలోచన చేసి పోవటం చాలా ముఖ్యం. వ్యాపారాల్లో పెద్దగా స పెద్ద లాభాల గురించి అత్యాశలు పడొద్దు, పెద్ద పెద్ద పెట్టుబడులు పెట్టొద్దు. ఉద్యోగ వ్యవహారాల విషయాల్లో కూడా ఉన్నదానికి మించి దాన్ని కాదని వేరే స్థాయికి పోయే టైం ఇది కాదు. ఉద్యోగాలలో కూడా నూతన కార్యక్రమాలు చేయటం కన్నా ప్రస్తుతం ఉన్న కార్యక్రమాన్ని జాగ్రత్త చూసుకోవటం మంచిది. అలాగే వాహనాలు కొనుగోలు చేయటము, ధనాన్ని ఖర్చు పెట్టడము, ఈ తరహా సంబంధించిన పనులు కాస్త దూరంగా ఉండాలి. అదే మాదిరిగా కొంత సమయం ఓపిక పడితే మీరు చేజార్చుకుంది, మీరు పోగొట్టుకుంది ఒక మంచి తరుణంలో మళ్ళీ మీ చేతికి అందుతుంది. కాబట్టి ఇప్పుడు పోగొట్టుకోకుండా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోవటం చాలా మంచిది. మీకు కుటుంబ శుభ కార్యక్రమాలు, శుభప్రదమైనటువంటి అంశాలలో కొన్ని ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. కొంత గృహము, ఇల్లు ఇటువంటి వాటి విషయాలు కూడా కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఏకాటికి ఆర్థిక పరంగా మైనస్ అవ్వకోకుండా, డౌన్ అవ్వకోకుండా ఈ సమయకాలంలో మీరు నడుచుకోవటం చాలా ముఖ్యమైనటువంటి అంశం. ఇది గుర్తుంచుకొని చేసుకోవటం చాలా ప్రథమం. అలాగే ఈ రాశి కలిగినటువంటి వారు ఈ మాసకాలంలో మీకు ఇరవై ఒకటి, ఇరవై మూడు, ఇరవై నాలుగు తిథుల కాలంలో మాత్రం కొంత మంచి మంచి శుభప్రదమైన అంశాలు జరుగుతాయి. ఈ నెల ఇరవై ఎనిమిది అమావాస్య లోపు ఒక నల్లగుడ్డలో నవధాన్యాలు, నల్ల నువ్వులు ఒక కిలో, అంటే అవి అవి ఒక అర కిలో, ఇవి ఒక అర కిలో కలిపి బాగా ఒక రోజంతా ఒక రోజు ముందుగా నీళ్ళలో నానేసి ఆ మరుసటి రోజు ఇంటికి చెట్టు ఉంటే చెట్టుకు కానీ లేదంటే ఇంటి గుమ్మానికి కానీ ఆ నల్లటి గుడ్డని ముడుపుగా కట్టండి. కొంత మీ మీద ఉన్న చెడు ప్రభావం కూడా దూరం అవుతుంది. ప్రయాణాల విషయంలో తగు జాగ్రత్తగా నిదానంగా పోవటం చాలా అవసరం. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.